హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ. మా హస్బెండ్ చేసిన ఈ బిర్యానీ మా ఇంట్లో చాలా స్పెషల్. ఈ బిర్యానీ ఎప్పుడు వండుతారో, ఎప్పుడు తినేద్దామా అని పిల్లలు వెయిటింగ్.
నోరు ఊరిపోతుంది.
అలా కాదు, మా పెద్ద
మా పెద్ద చేసి నోరు ఊరిపోతుంది బిర్యానీ.
చూడండి, మా శాన్వికి నోరు ఊరిపోతుందంట బిర్యానీ చూస్తే. మన వాళ్ళు చూడండి ఒక పట్టు పట్టేస్తున్నారు. ఈ బిర్యానీ టేస్ట్ అయితే ఏ రెస్టారెంట్లో కూడా రాదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కేజీ చికెన్ని క్లీన్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ని పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు చికెన్ మసాలా, 2 నిమ్మకాయలను పిండేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు నానబెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. 4 ఉల్లిపాయలని పొడుగ్గా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ప్లేట్లో వేసేసుకోవాలి. ముందుగా చికెన్ మ్యాగ్నేట్ చేసిన దాంట్లో 2 స్పూన్లు పెరుగు, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద తపాలాన్ని పెట్టుకోవాలి. 2 కేజీలు కాబట్టి బియ్యం, దానికి సరిపడినన్ని వాటర్ వేసుకుని బిర్యానీ స్పైసెస్, 10 లవంగాలు, 10 యాలకులు, ఒక 6 బిర్యానీ ఆకు, కొత్తిమీర, కరివేపాకు, బిర్యానీ మనకి ఎంత స్పైసెస్ కావాలో అంత స్పైసెస్ వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేసుకుని బాగా ఉడకనివ్వాలి. రైస్ 80% ఉడికితే సరిపోతుంది. రైస్ ఉడికిన తర్వాత ఇలాంటి కన్నాలుండి జల్లెడలో వాష్ చేసుకోవడమే. అదే స్టవ్ మీద పలావ్ గిన్నె పెట్టుకుని ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఆ చికెన్ని కొంచెం బిర్యానీ మసాలా, ఆ వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా వార్చి పెట్టుకున్న రైస్ని, ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మకాయ, కొంచెం బిర్యానీ మసాలా వేసుకుని మూత పెట్టుకుని దమ్ పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ముందుగా వార్చుకున్న గంజి ఉంది కదా, దాన్ని ఈ గిన్నెలో వేసుకుని బరువుగా పెట్టుకుంటే దమ్ము బాగా అవి బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఈ బిర్యానీని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మినిమం 15 మినిట్స్ 20 మినిట్స్ పడుతుంది ఈ బిర్యానీ కుక్ అవ్వడానికి. బాగా ఉడికిన తర్వాత దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. దీని కాంబినేషన్గా చికెన్ కర్రీతో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతకీ ఈ దమ్ బిర్యానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలైతే ఈ బిర్యానీ ఉడికినంతసేపు ఒక 5 టైమ్స్ తిరిగారు. మా పిల్లలు మంచి ఆకలి మీద ఉన్నారు చూడండి, సైలెంట్గా తినేస్తున్నారు. Thanks for watching.